శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. నేను ఆ మనమందరం కూడా భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో సాధన చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మనస్సును ఆ అనేక విషయాలు కలచివేస్తూ ఉంటాయి. అనేక విషయాలలో మనం చేసినా చేయకపోయినా లేకపోతే చుట్టూ ఉన్న ప్రభావాలు బట్టి, కానీ ఇంత మనసులో కూడా లోపల దైవం ఒకడు ఉన్నాడు అనే నమ్మకంతో ఏది ఎలా జరిగినా సరే మనం అనుకున్న మార్గంలో ప్రయాణం చేయడమే ఒక లక్ష్యంగా పెట్టుకుని చేయాలి. ఆ పెట్టుకునేటప్పుడు అనేక యుద్ధాలు చేయాల్సి వస్తుంది. ఆ యుద్ధాన్ని ఎలా గెలవాలి అన్నది అర్జునుల వారికి కృష్ణ పరమాత్మలో ఉపదేశిస్తూ ఉంటారు. ఆ స్థితిలోనే మనం ఈ భగవద్గీతను ఆ విశ్లేషించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు తొమ్మిదవ అధ్యాయం ఏడో శ్లోకాన్ని విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించుకునే ముందు ముందుగా శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. హరే కృష్ణ.
ఆ, హరే కృష్ణ. ఓ కౌంతేయ, కల్పాంతమునందు భూతములన్నీయు నా ప్రకృతినే చేరును, అనగా ప్రకృతిలో లీలమగును. కల్పా కల్పాదియందు నేను మరలా వాటిని సృజించును అన్నారు. అంటే నిన్ మనకి ఐదో శ్లోకాలను ఆరవ శ్లోకాలను హరే కృష్ణమ్మ మనకి ఏం చెప్పారు అంటే పరమాత్ములు ఈ సృష్టి అంతా నేనే చేశాను, అంతటా నేనున్నాను, కానీ అందులో ఏది అంటుకోకుండా నేనున్నాను అని చెప్పు. దానికి మనం అనేక ఉదాహరణలు కూడా చెప్పుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఏం చెప్తూ ఉన్నారు అంటే ఏదైతే ఉందో కల్పాంతరం అంటే ఒక సమయం దాటిన తర్వాత అన్నీ కూడా ఏమవుతాయి అంటే ఈ పంచభూత ఆత్మకమైన ఈ ప్రకృతిలో కలిసిపోతూ ఉంటాయి. అవి మళ్ళీ ఏం ఏం జరుగుతుంది అంటే మళ్ళీ అది మొదలయ్యేటప్పుడు కల్పాదం అంటే కాలం మళ్ళీ తిరిగి మొదలయ్యేటప్పుడు అది మళ్ళీ సృష్టించబడుతుంది అని చెప్పారు. ఈ విషయాన్ని మనం గమనించుకుంటే రోజువారీ జీవితంలో ఆ మన ఇంట్లో చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి, ముగిసిపోతూ ఉంటాయి. ఆ కాలం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ గొడవ మొదలవుతుంది. అవునా? మనసులో ఒక ఆలోచన వస్తుంది, అది కొంతకాలం అయి మళ్ళీ మొదలు. ఈ శరీరం వస్తుంది, అది ఆ భూత పంచభూతాలలో ఈ శరీరాన్ని వదిలేసిన తర్వాత మళ్ళీ ఇలాంటి శరీరాన్ని తీసుకుని జీవుడు వస్తూ ఉంటాడు. సో ఇది సహజంగా జరుగుతూనే ఉంటుంది. దీనికి కాలము అని చెప్పారు. అయితే మనకి కాలం గురించి ఎనిమిదో అధ్యాయంలో చాలా వివరంగానే చెప్పున్నారు, మనం గుర్తు పెట్టుకుని చేసుకుని ఉంటే. ఏం చెప్తున్నారు? ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది.
ఆ సమయం అయ్యేంత వరకు ఆ సమయకాలంలో జరిగేవంతా కూడా ఒక ప్రళయం లాంటిది. సో ఒక యుద్ధం లాంటిది అని చెప్పాలి. ఆ సంఘర్షణ అనేది జరుగుతూనే ఉంటుంది. ఆ సమయం అయిపోయిన తర్వాత అది లుప్తం అయిపోతుంది. అంటే అది ఇంకా ముగిసిపోతుంది. మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ మొదలవుతూ ఉంటుంది. అంటే మీకు ఒకటి చెప్తాను చూడండి. ఉమ్ ఒకరి జీవితం ఆ లో కష్టాలు మొదలవుతాయి. ఆ కష్టము కొంతకాలమే ఉంటుంది. ఆ కా ఆ కాలంలో ముగిసిపోతుంది. మళ్ళీ సుఖం మొదలవుతుంది. మళ్ళీ ఆ సుఖం ముగిసిపోతుంది. మళ్ళీ కష్టం వస్తుంది. సో ఇలాగా ఏదైతే ఉందో అవి సహజంగానే ఈ కాలంలో జరుగుతూ ఉంటాయి. సో కష్టం ముగిసిపోయిందంటే ఎలా ముగిసిపోయింది? ఒకటి, నువ్వు చాలా విసుగొచ్చి, విరక్తి వచ్చి, ఈ ప్రపంచం ఇంతే అని వైరాగ్యాన్ని పొందడం. ఇంకా అప్పుడు ఏమవుతుంది? నువ్వు అనే ఒకటి ముగిసిపోతుంది. లేదు సన్యాసాశ్రమం తీసుకోవడం. అంటే పూర్వాశ్రమం ఒకటి ఉంటుంది, సన్యాసాశ్రమం ఒకటి ఉంటుంది. అవునా? సో పూర్వాశ్రమంలో వాళ్ళు గృహస్థులై ఉండొచ్చు, లేదా కష్టాలు పడి ఉండొచ్చు, లేకపోతే బాగా ధనాన్ని సముపార్జించి ఉండవచ్చు, వాళ్ళు బాగుండుండొచ్చు. తర్వాత ఏమవుతుంది? వాళ్ళు సన్యాసాశ్రమం తీసుకుంటారు. అంటే వాళ్ళ యొక్క గృహస్థాశ్రమం యొక్క కాలం ముగిసిపోయింది, అది కరిగిపోయింది. ఇప్పుడు వాళ్ళు సన్యాసాశ్రమం తీసుకుంటారు. రైట్? మీకు అర్థం అవుతుంది కదా? సో సన్యాసాశ్రమం తీసుకోవడం మొదలు పెడతారు. సో అంటే మళ్ళీ మొదలైంది సృష్టి. ఒక ఒక సన్యాసాశ్రమంలో సన్యాస కర్మ సన్యాస యోగాన్ని చేయడానికి అతను మళ్ళీ మొదలు ప్రయాణం మొదలు పెడతారు. అలానే జీవితాల్లో కష్టము, అలాగే కాలము రోజు ముగిసిపోతుంది, మళ్ళీ రోజు మొదలవుతూ ఉంటుంది. సో జీవితంలో అందుకనే ఏమంటారు, ప్రతిదీ మనము అది ముగిసిపోయే సమయం వచ్చే అంతవరకు మనం ఘర్షణ సంఘర్షణ పడుతూ ఉంటాం. చిలి అంటే ఒక రకంగా క్షీరసాగర మథనం జరుగుతూ ఉంటుంది. అందులో అమృతం పుట్టచ్చు, ముందు విషమే పుడుతుంది జీవితంలో, ఖచ్చితంగా విషమే పుడుతుంది. ఆ విషం పుట్టిన తర్వాత ఏమవుతుంది? అమృతం పుడుతుంది. రైట్? సో ఆ విషాన్ని పుట్టినప్పుడు ఓర్చుకోవాలని కలిగిన వాడు ఆ విషం కాలంలో కలిసిపోయి అమృతాన్ని మొదలు పె స్వీకరించడం, శాశ్వతంగా కాలానికి జయించడం జరుగుతుంది. లేదా మళ్ళీ తిరిగి మొదలు పెడుతూ జరుగుతుంది. సో ఇలాగ అనేక విషయాలు జరుగుతూ ఉంటాయి, ఈ కాలంలో కలిసిపోతూ ఉంటాయి.
అవునా? సో కాలంలో కలిసిపోయే విషయాల గురించి మనము మాట్లాడుకునేటప్పుడు మన మనసులో అనేక బాధలు ఉంటాయి. లేదా ఎన్నో విజయాలు సాధించామనుకుంటాం, లేదా మన పట్ల మనకి చాలా గర్వం ఉంటుంది. ఇవన్నీ కూడా ముగిసిపోవాల్సినవే. గుణాలు, శరీరము, కాలము, ఈ జగత్తు ఇవన్నీ ముగిసిపోవాల్సిందే. ఈ కాలానికి అతీతంగా గనక గెలవగలిగిన వాడు మళ్ళీ సృష్టికి అతీతంగా జరుగుతూ ఉంటుంది అని చెప్తూ, అంటే వాళ్ళు కాలానికి అతీతంగా వెళ్తున్నప్పుడు పరమాత్మని చెందుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి మరలా పుట్టడం, మరలా చనిపోవడం అనేది ఉండదు. సో జన్మ, మృత్యు, జర, వ్యాధి అనేవి ఇలా జరుగుతూ ఉంటాయి. అది చిన్న విషయం దగ్గర నుండి శరీరం వరకు. కానీ జీవుడు ఆత్మస్వరూపం కాబట్టి మరలా మరలా శరీరాలు తీసుకుని రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో వీటన్నిటిని మనం తెలుసుకుని ప్రయాణం చేయాలి. కాబట్టి ఏ కాలమైనా గడిచిపోతుందని కాస్త ఓర్పుగా ఉండడం, దూరంగా ఉండడం, మనకి చెడు జరుగుతుందంటే ఆ ప్రదేశం నుండి దూరంగా ఉండడం, మనం ఎంత దూరంగా ఉన్నా అది మన వెంట ఆడుతూ ఉంది అనుకోండి, కర్మ అనే అంగీకరించడం. లేదు మనము ఎంత కష్టపడుతున్నా తిరిగి ఫలితం రావట్లేదు అని బాధపడకుండా వచ్చే సమయానికి వస్తుంది అని అనుకోవడం. ఇలాగా ఎన్నైనా జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ పరమాత్ముడు ఏం చెప్తున్నాడు, అందుకనే నువ్వేం కష్టపడక నువ్వు యుద్ధం చేశావు అనే భావనను ఆ అసలు ఏమాత్రము మనసులోకి తీసుకోక, నువ్వు చేస్తున్నావనే ఆలోచన మనసులోకి తీసుకోక, ఇవన్నీ కాలంలో గడిచిపోతూ ఉంటాయి, మళ్ళీ సృష్టి జరుగుతూ ఉంటుంది. సో ఈ కాలాన్ని బట్టి నువ్వు నీ యొక్క ప్రయాణాన్ని మాత్రం ధర్మంగా చేసుకుంటూ వెళ్ళు. ధర్మాన్ని గుర్తించని వాళ్ళు ఎవరు చెప్పండి? ధర్మరాజు ఎన్ని నిందలు పడ్డాడు, ద్రౌపది ఎన్ని నిందలు పడింది. సో ధర్మాన్ని తో ప్రయాణం చేసే వాళ్ళందరూ నిందలు పడ్డారు, కానీ వాళ్ళు ధర్మాన్ని పట్టుకున్నారు కాబట్టి పరమాత్మని చేరుకున్నారు. అది అర్థం కాని వాళ్ళు నిజంగానే పరమాత్మని చేరుకున్నారా చెప్పండి అంటే మనం చెప్పలేం. ఎవరి అనుభవం వాళ్ళది, ఎవరి నమ్మకం వాళ్ళది. అందుకని మనం ధర్మాన్ని పట్టుకున్నప్పుడు ఎన్ని అవమానాలు వచ్చినా లేదా ఎన్ని ఆనందాలు వచ్చినా, ఇప్పుడు అవమానమే కాదు, చాలా అనుభవం పొందుతూ ఉంటారు, ఎంతో వైభోగాన్ని చూస్తూ ఉంటారు జీవితంలో. సో అన్ అవి వచ్చినా సరే, ఏవి వచ్చినా సరే ధర్మానికి ముడి వేసుకుంటూ ప్రయాణం చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇవన్నీ ముగిసిపోయేవే, కాలంలో కలిసిపోయేవే. కలవంది ఒకటే పరమాత్మ. ఆ పరమాత్మని చేరితేనే కాలాతీత స్థితికి మనం వెళ్ళగలుగుతాం. ఇది ఈ శ్లోకంలో మనకి వివరిస్తూ ఉన్నారు. ఇలానే మరికొన్ని రేపు ఇంకొక శ్లోకాన్ని వివరించుకునే ప్రయత్నం చేద్దాం.
లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.